సమస్య ఒకటి, నాలుగో తేదీనే ఎందుకు ఫలితాలు రిలీజ్ చేశారు అనేటువంటిది ఒక డౌట్. ఎందుకంటే పద్నాలుగున రావాల్సిన రిజల్ట్స్ నాలుగున వచ్చాయి. అంటే ఏదో మాయ చేద్దాం అనేటువంటి ప్రయత్నం జరుగుతోందా అనే ఒక అనుమానం అన్ని వర్గాల్లో ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఈ మొత్తం వ్యవహారంలో అరవై ఏడు మంది పిల్లలకి ఏడు వందల ఇరవై మార్కులు, ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చిన వాతావరణం అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది అనేది ఒక ప్రాథమికంగా ఒక నిర్ణయం అందరూ వస్తున్నటువంటి సిచ్యువేషన్. అయితే ఈ సమస్యకి అసలు ఇప్పుడు పరిష్కారం ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా కంటిన్యూ అయింది అనేది మనం ఆల్రెడీ చూసాం. ప్రొఫెసర్ వెంకట వెంకటేశ్వర గారి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. వెంకటేశ్వర గారు, ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక దశలో ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇక సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, విద్యార్థుల భవిష్యత్తు ఏంటి, మళ్ళీ పరీక్ష పెడతారా, ఇలాంటి చాలా డౌట్స్ ఉన్న సందర్భాల్లో ఎక్కడి నుంచి అసలు ఈ మొత్తం వ్యవహారం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది?
అంటే ఒకటండి, NEET అనేటువంటిది రెండు వేల పదహారులో మొట్టమొదటిగా స్టార్ట్ అయింది. సో అంతకుముందు మామూలుగా ఎంసెట్, జిప్మారు, తర్వాత ఎయిమ్స్ అనేటువంటి దాంతో ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లు అనేటివి కూడా జరగటం జరిగింది. సో ఎప్పుడైతే ఇది సెంట్రల్ లెవెల్కి వెళ్ళిపోయిందో నేషనల్ లెవెల్లో, అప్పటి నుంచి ఏమవుతుందంటే ఎప్పుడైనా కూడా వ్యాస్ట్గా ఉన్నప్పుడు ఇలాంటివి జరగటానికి ఆస్కారం ఉంటుంది. సో అది జరిగింది కాబట్టి మీరు చెప్పిన లెక్కల ప్రకారం మే ఫోర్త్న మీకు పేపర్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. NEET ఎగ్జామ్ మే ఫిఫ్త్న, అలానే సిక్స్త్న లీక్ అయినట్టుగా ఫిర్యాదులు వచ్చినాయి. సో వాళ్ళు ఇవన్నీ గమనించే వాళ్ళు జూన్ ఫోర్టీన్త్ని ఇవ్వాల్సినటువంటి రిజల్ట్ ఫోర్త్కే ఇచ్చినారు. అంటే ఈ కాన్స్పిరసీ అనేది ఆల్రెడీ నడుస్తూనే ఉంది అది. సో దాన్ని ఓవర్కమ్ చేసుకోవటం కోసం అని చెప్పేసి ఫోర్త్ని ఎందుకు ఇచ్చారని అంటే, సో ఈ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో జనం అందరూ కూడా అటు వెళ్ళిపోతారు, ఎస్ ఈ అడావుళ్ళు అది కొట్టకపోతుంది, ఎస్ ఎస్
ఈ ఈ హడావిడిలో కొట్టుకుపోతుంది అనేటువంటి, అంటే ఎక్కడో తప్పు జరిగింది, ఈ తప్పుని కప్పిపెట్టాలి అనేటువంటి ఉద్దేశంతోనే డెలిబరేట్గా ఫోర్త్ రిజల్ట్ ఇచ్చారు అంటారు.
ఎస్ అదైతే డెఫినెట్గా.
నందకుమార్ గారు, మీ మీ అభిప్రాయం ఏంటండి? మీరు చాలా చూశారు, వెబ్సైట్ అప్పటి నుంచి మొదలు పెడితే ఆ కాంట్రవర్సీస్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు జరుగుతున్న ఈ నీటి వ్యవహారం వరకు కూడా ఇది ఖచ్చితంగా ఏదో ఒక వ్యవహారం ఉంది అనేది దాన్ని కప్పిపెట్టడం కోసమే ఈ నాలుగో తేదీ ఫలితం అంటారా?
ఇవన్నీ ప్రభుత్వ దృష్టిలో యాక్ట్ ప్రకారంగా వాళ్ళు ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఒకరి మీద ఒకరు బురద బురద చల్లుకోవడం తప్ప ఇక్కడ ఈరోజు అపోజిషన్ల వాళ్ళు రేపు రూలింగ్లో ఉంటారు, రూలింగ్లో వాళ్ళు వీళ్ళ మీద చల్లుకోవడం తప్ప పిల్లల గురించి వాళ్ళ భవిష్యత్తు గురించి నిజమైన దృ ఇదిగా లేదు. ఇప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎవరైతే మిస్క్రియంట్స్ బ్రోకర్ల టైప్లో ఈ విధంగా పేపర్ లీక్ చేసిన వాళ్ళది ఎన్నో పేర్లు వచ్చినాయి. వాళ్ళకి జైలుకు పంపడం, మళ్ళీ బయటికి రావడం, బెయిల్ ఇవ్వడం, ఒక కొన్ని సంవత్సరాలు
So you mean to say you mean to say by and large అది ఈ సంవత్సరం మాత్రమే కాదు, ఫ్రమ్ టూ థౌజండ్ సిక్స్టీన్ issue.
అది నడు అది ఆనవాయితీగా మారుతూ ఉంది. ఏ సెంటర్లు వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో దొంగలు ఎవరో ఫోటోలు పెట్టినట్టుగా వాళ్ళకి తెలుసు, వాళ్ళని ఎందుకు వాళ్ళని ఆ విధంగా స్టాప్ చేయలేకపోతున్నారు, ఆ ప్రింటింగ్ ప్రెస్లని వాటిని బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఇదంతా ప్రభుత్వ వైఫల్యాలే, అది ఏ పార్టీ అయినా కానీ.
సో మొత్తం మీద ఓవరాల్గా దీని మీద సమీక్ష జరగాలి తప్ప ఎక్కడో ఈ పర్టికులర్ కేసు గురించి ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేసాము అంటే అయ్యే వ్యవహారం కాదు అంటారు.
కానీ అల్టిమేట్లీ అల్టిమేట్లీ నష్టపోయేది విద్యార్థులు, వాళ్ళ భవిష్యత్తు, వేల లక్షల మంది విద్యార్థులు, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. కొంతమంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు లాభపడుతున్నారు. ఈ విషయాన్ని నేను యాక్చువల్గా ఒక పీజీ ఎంట్రన్స్ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎన్టీఆర్ యూనివర్సిటీ సెనెట్ మెంబర్ ఉన్నప్పుడు ముప్పై నలభై మంది పీజీ స్టూడెంట్స్ అప్పుడు కూడా ఇట్లే రిజల్ట్స్ వచ్చినాయి. ఇక్కడ ఉస్మానియా గాంధీ మెరిట్ కాలేజీలకు వెళ్ళి రాకుండా ఏదో ఉక్రెయిన్లో, రష్యాలో, చైనాలో చదివే పిల్లలు టాప్ హండ్రెడ్లో వచ్చారు. అప్పుడు కూడా కొంతమంది బ్రోకర్లు నాకు ఫోన్ చేయడం జరిగింది, కొంతమంది తెలుసుకోవడం జరిగింది. మేము ఇట్లా ఈ కోటి రూపాయలకి ఈ సబ్జెక్ట్ ఇస్తాం, రెండు కోట్లకి ఈ సబ్జెక్ట్ ఇస్తాం అనేది ఆ బ్రోకర్ల నంబర్లు నేను నోట్ చేయడం జరిగింది. ఆ పిల్లలు కంప్లైంట్ చేసిన వెంబడే మేము గవర్నర్ నరసింహన్ గారి దగ్గరికి వెళ్ళాము. నేను, జయప్రకాష్ లోక్ సత్యనారాయణ జయప్రకాష్ నారాయణ గారు వెళ్ళి ఆ ఎగ్జామ్ని ప్రూవ్ చేసి మేము ఆ బ్రోకర్లను చేసి ఎంక్వైరీ అయినాక దాన్ని క్యాన్సిల్ చేయడం అయింది. అప్పుడు వేల మంది స్టూడెంట్స్ మళ్ళీ రాయడం జరిగింది పీజీ ఎంట్రన్స్. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో అయింది.
సో ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అని మాట్లాడే
ఈ సమస్యకు పరిష్కారము ఇప్పుడు మిస్క్రియంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్ష ఇవ్వాలా, లేకపోతే ఇది మే మే ఫిఫ్త్కి ఎగ్జాము, మే ఫోర్త్కే పేపర్ లీక్ కావడము, మళ్ళీ అదే సేమ్ ప్రొసీజర్ వాళ్ళు అడాప్ట్ చేస్తున్నారు. జూన్ ఫోర్త్కు Results వచ్చిన మరుసటి రోజే శాస్త్రీనగర్ పోలీస్ స్టేషన్ పాట్నా లోపల ఫస్ట్ కంప్లైంట్ అయింది.
All right.
అవును.
అక్కడ ఎంత వికృతమైనటువంటి అంటే ఆర్గనైజర్స్, కోఆర్డినేటర్స్ ఎంత వికృతంగా చేశారు. Two seven seven hundred and eighteen marks, seven nineteen marks ఒక మెమోలో చూసి ఒక కోచింగ్ సెంటర్లో వాళ్ళ కొలీగ్స్ అక్కడ తీసుకొచ్చి వాళ్ళు కంప్లైంట్ చేయడం అయింది. యూజువల్గా seven eighteen seven nineteen marks రావు. ఒక క్వశ్చన్ వదిలిపెడితే ఫోర్ మార్క్స్ అన్నా తక్కువలా, అది సెవెన్ సిక్స్టీన్ అన్నా కావాలా, లేక ఒక క్వశ్చన్ రాంగ్ చేస్తే ఫైవ్ మార్క్స్ అన్నా కావాలా, సెవెన్ ఫిఫ్టీన్ అన్నా రావాలి.